హాయ్ అండి, చూసారా మస్తు గడ్డి ఉండే ఇంతకుముందు, మొత్తం మొత్తం క్లీన్ చేసినాం. ఇంతకుముందే కుండీలల్లో పెట్టిన బెండ చెట్లు ఇంత పెద్దగా అయినాయి. ఇంకా వర్షాకాలం వస్తుంది కదా అనేసి చీదారం అంతా పీకేసినాం. చీద మొత్తం పోయిన తర్వాత ఎంత బాగా అయింది చూడు, తేటగా అయింది. ఇంకో గరక చాలా ఉండే, డ్రాగన్ చెట్ల దగ్గర ముండ్లు ఉన్నాయని ఇంకా అది కొద్దిగా ఉంది, మొదళ్ళ దగ్గర కొద్ది కొద్దిగా ఉంది. చూసిరా మా డ్రాగన్ చెట్లు మళ్ళీ పూతకొచ్చినాయి, మొగ్గలు తొడుగుతున్నాయి ఇప్పుడే. మే నెల వచ్చిందంటే ఇంకా మొగ్గ వేస్తున్నాయి. ఇది జూన్ ఫస్ట్ వీక్ కదా. మొన్నటి వరకు ఉడికి మొత్తం ఎల్లో కలర్ ఉండే తీగలు, డ్రాగన్ తీగలు మొత్తం గ్రీన్ కలర్ అయినాయి వచ్చిన వర్షాలకి. చూసిరా ఇక్కడ ఉన్న పుదీనా కూడా కొద్ది కొద్దిగా తీసేసినాం మళ్ళీ కొత్తగా రావడానికి. బిర్యానీ ఆకు చెట్టు అండి, ఆల్ స్పైసీ అంటారు దీన్ని. ఓన్లీ కుండీలలోనే ఉన్నాయి ఇంకా చెట్లు. ఇక్కడ ఒకటి చెర్రీ టమాటా ఉంది, పువ్వులు వస్తున్నాయి కానీ వర్షాలు పడితేనే పిందెలు నిలుస్తాయి. మల్లెపూలు కూడా రెండు రెండు సార్లు వచ్చి మళ్ళీ మూడోసారి వస్తున్నాయి. ఇక చూసిరు కదా, ఇక ఎండాకాలం వెళ్ళిపోయి వర్షాకాలం వచ్చిందంటే చాలు ఇక ఏవో ఒక చెట్లు పెట్టాలి, ఆకుకూరలు అవో. ఇక్కడ ఉంది కదా చిన్నంగా చెట్టు అంటారు ఇది, ఇది ఆకుకూర అన్నట్టు పచ్చడి చేసుకొని తింటే బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది, హెల్త్ ప్రయోజనాలు చాలా ఉంటాయి. తమలపాకు చెట్టు గ్రేప్ చెట్టు కలిపి ఉన్న ఇంట్లో పైకి వెళ్ళింది డాబా పైకి. చూడండి తమలపాకు ఇంకా గ్రేప్ చెట్టు, గ్రేప్స్ కూడా వస్తున్నాయి, దానిమ్మకాయలు కూడా వస్తున్నాయి. కానీ ఉడతలు ఉంచట్లేదు, వచ్చినాయి వచ్చినట్టు గిల్లుకొని తింటున్నాయి. చూసారా మబ్బులు వస్తున్నాయి. ఇంకా ఆకుకూరలు, బెండ గింజలు, కొన్ని కూరగాయ గింజలు పెట్టాలని నేను చెట్లలోకి వచ్చిన. ఇంక ఇప్పుడు అక్కడక్కడ పెడదాం. ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు కాస్త ముందున్న వేప చెట్టు పోయింది. టమాటా నారు అవి పోసుకొని ఆకుకూరలు అవి బెండ గింజలు అక్కడక్కడ పెడదామని వచ్చిన. ఇప్పుడు పెట్టేద్దాం. కూరగాయ గింజలు తెస్తా, కొన్ని మెంతులు అవి కూడా పోయాలనుకుంటున్నా. మొన్నటి వరకు బాగా చీదారు ఉండే గడ్డి బాగా మొలిసింది.
ఇప్పుడు చూసిరా ఎంత తేటగా అయిందో. మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ వచ్చేస్తుంది. అందుకని ముందే పెట్టేసుకుంటే మనకు కావాల్సిన ఆకుకూరలు మడుల్లాగా చేసుకుని ఏమన్నా చీదారం వస్తే అందులో తీసేసుకోవచ్చు.
ముందుగా అయితే మెంతులు వేసుకుందాం. నిన్న మొన్న కొద్దిగా వాటర్ కొట్టాను. గడ్డి తీసేటప్పుడు కూడా కాస్త కదిలించాం కదా, కొంచెం మెత్తగానే ఉంది. ఇక్కడ కరివేపాకు చెట్టు ఉంది, దాని చుట్టూతా తవ్వుకొని ఓపిక ఉన్నట్టుగా ఈ మెంతులు అయితే చల్లుకోవాలి. నేను వర్షాకాలం వచ్చిన తర్వాత వాటర్లో పెంచుకుంటాను. ఈ ఎండాకాలం వాటర్లో సరిగ్గా రావట్లేదు, అందుకోసమని మట్టిలో పోసుకుంటున్నా. ఇంకా వర్షం అది ఎక్కువ రాలేదు కదా, ఒక జల్లు వచ్చింది అంతే. అందుకోసమని నేను ఇప్పుడు వెంటనే కూరగాయ గింజలు వేసుకోవడం వల్ల వర్షం వచ్చే టైంకి వానకి చిన్నవిగా ఉన్నటువంటి మొక్కలు అడ్డం పడిపోయి మురిగిపోతాయి. అందుకోసమని నేను ముందుగా వేసుకుంటున్నా. మెంతికూర అయితే వేసిన తర్వాత ఒక టెన్ డేస్కే తీసి వాడుకోవచ్చు. మనకి ఇప్పుడే అవసరం లేదనుకుంటే ఇరవై రోజులు ఉంచుకోవచ్చు. మెంతికూర ముదిరినా కూడా టేస్టే ఉంటుంది. చట్నీ చేసుకోవచ్చు, టమాటాలు వేయచ్చు, పెసరపప్పులో చాలా బాగుంటుంది. ఇప్పుడు లేత తీసుకుంటే ఎక్కువ చేదు ఉండదు కాబట్టి పచ్చిది కూడా తినొచ్చు. ఇడ్లీ దోశల్లోకి, చపాతీలోకి నేను పచ్చిదే కట్ చేసి పక్కకు పెట్టుకొని తింటా. ఉప్మాలో కూడా, ఉప్మాలో ఇంకా చపాతీ, దోశ, ఇడ్లీకి సైడ్కి పెట్టేసుకుని అందులో పెట్టుకుని తింటాను. హెల్త్కు మంచిది కదా, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, నరాలకు కూడా మంచిది. అందుకోసమని నేను మెంతికూర ఆ విధంగా తీసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా కొంచెం ఇట్లా లైన్ లాగా గీసుకుని మెంతులు చల్లుకోవాలి. ఒత్తుగా ఉన్నా ఏం కాదండి, ఒత్తుగా మొలుస్తాయి. మొలిచిన తర్వాత వీటిని వెంటనే తీసుకుంటాం కదా, ఎక్కువ రోజులు పెద్దవిగా అవ్వడము, కాయలు కాయడము అట్లా కాదు కాబట్టి చిన్నదిగా ఉన్నప్పుడే కోసుకొని తింటాం కాబట్టి ఎంత ఒత్తుగా వేసినా ఏం కాదు. కొంచెం ఎడముంచుతున్నాను, నీళ్లు చల్లుకున్నప్పుడు కాలువలాగా ఉంటే చెట్టుకు హాని లేకుండా ఉంటుందని. కొన్ని కట్టల మీద వేసుకోవచ్చు, లేదంటే మనం కాలువలో కూడా వేసుకోవచ్చు. కాలువకు ఇరువైపులా వేసుకుని, కట్టకి ఇరువైపులా వేసుకుని కాలువలో వాటర్ పెట్టుకుంటే చెట్టుకు హాని లేకుండా ఉంటుంది. కాకపోతే మెంతికూర వెంటనే వాడేసుకుంటాను కాబట్టి ఈ విధంగా వేసుకుంటున్నా. నాకు తవ్వేదాకానే ఓపిక, తవ్విన తర్వాత నా ఇష్టం వచ్చినట్టు వేస్తాండి గింజలు పిచ్చి పిచ్చిగా. అంత కరెక్ట్గా ఏం వేయను. చూశారు కదా ఏ విధంగా వేసినో. నాకు ఎప్పుడు ఇంతే, ఓపిక తక్కువ, ఆత్రం ఎక్కువ గింజలు వేయడంలో. ఒకదాని మీద ఒకటి పిచ్చి పిచ్చిగా వేస్తా, అయినా కూడా చక్కగా మొలిచి కాయలు అయితే వస్తాయి. మా ఆయన అంటాడు, ఇది పద్ధతి కాదు, ఇట్లా వేస్తావేంది నువ్వు అని అంటాడు. కాయలు కాసినప్పుడు నువ్వు ఇంత పిచ్చిగా వేసినా బాగానే కాయలు వస్తున్నాయే అని అంటాడు. చూడండి, నేను ఇంతకుముందు కాసినటువంటి చెట్ల గింజలే తీసి స్టోర్ చేసుకుంటాను. నా దగ్గర రెడ్ బీన్స్, రెడ్ బెండ, రెడ్ తోటకూర గింజలు ఉన్నాయి. ఈ బీన్స్ గింజలు పెట్టుకుందాము. కాసిన కాయల్ని ఈ విధంగా విత్తనానికి ఫస్ట్ కాస్తాయి కదా, మొట్టమొదటి కాయలోంచి ఈ విధంగా తీసుకుని ఎండబెట్టుకొని కాయ కాయ అదే విధంగా దాచిపెట్టుకుంటాను. ఎందుకంటే అది ఏ కలర్ గింజ తెలియాలి కదా మళ్ళీ మనం నాటుకున్నప్పుడు అని. ఈ బీన్స్ గింజ అయితే అలాగే పెట్టుకున్నా. ఇంకా బెండ గింజలు అయితే తెల్ల బెండ చెట్లు, ఎర్ర బెండ చెట్లే ఉన్నాయి నా దగ్గర, అందుకోసమని అవి రెండు వేసుకుంటా నేను. ఎర్రబెండ కూడా బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి, క్యాన్సర్ నివారణకు చాలా బాగా పనిచేస్తుందంట, అందుకోసమని నేను అవి వేసుకుంటా. ఇంకా నాటువి ఈ ఎర్రబెండ కూడా నాటువే అండి. అంతేకాదు తెల్లబెండ కూడా నాటుదే ఉంది నా దగ్గర విత్తనము. చూడండి, ఇది స్వీట్ చింతగింజలు ఉన్నాయి నా దగ్గర, వీటిని కూడా దాచిపెట్టుకున్న. సొరగింజలు, చింతగింజలు ఈ విధంగా దాచి దాచి పెట్టేసిన. ఇంకా నా దగ్గర గోకర గింజలు లేవు, అందుకోసమని అవి తెమ్మంటే తీసుకొచ్చారు. చియా సీడ్స్ కూడా వేసుకుంటాను, అవి కూడా వస్తాయి. అప్పుడప్పుడు కుండీల్లో వేసుకుంటాను, కొన్ని సరిపోతాయి కదా, ఒక రెండు మూడు చెట్లకే సరిపడా వస్తాయి నా ఒక్కదానికి. నేను అప్పుడప్పుడు ఎండాకాలము అలా వచ్చినప్పుడు తింటూ ఉంటాను నీళ్ళలో వేసుకొని, అందుకోసమని. ముందుగా అయితే మనం ఇక్కడ తవ్వుకుందాం. మెంతులైతే వేసుకున్నా కదా, బెండ గింజలు గోకర గింజలు వేసినప్పుడు రౌండ్గా తీసుకుని అందులో ఆ గింజలు వేసుకోవాలి. దానివల్ల మనకు నీళ్లు పెట్టుకోవడానికి ఈజీ అవుతుంది. వర్షం వచ్చినప్పుడు కూడా అందులో నీళ్లు నిలబడతాయి. నీళ్లు నిలబడడం వలన చెట్టుకు చెట్టు వేరు ఎక్కువ దూరం వెళ్తుంది, లోపల ఉన్నటువంటి మట్టి మెత్తబడడం వల్ల.
ఇప్పుడు ఒక సైడ్కి రెడ్ బీన్స్ ఉన్నాయి కదా, ఇవి తీగలు కాబట్టి బయటికి కానీ లేదంటే చెట్టు మీదకో లేదంటే పందిరి లాగా వేసుకునో ఏదో ఒక రకంగా పాకించుకోవచ్చు. అందుకోసమని దీన్ని సైడ్కు వేసుకోవాలి. ఈ గింజలు మధ్యలో వేస్తే కష్టం అవుతుంది కదా, మధ్యలో బెండ, గోకర, ఆకుకూరలు వేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇట్లా గోడ దగ్గరగా వచ్చి తవ్వి కాలువలాగా కట్టబోసుకుంటున్నాను. కట్టబోయటం వల్ల ఒక చోట నీళ్లు వేస్తే కాలువ మొత్తం వాటర్ అనేది వెళ్ళి చెట్లకు హాని కలగకుండా చక్కగా నీళ్ళన్నీ చెట్లకు వచ్చేస్తాయి. అందుకోసమని ఈ విధంగా వేసుకుంటున్నా. గింజలు మొలవక ముందైనా ఈ విధంగా వేసుకుంటే గింజల మీద ఎక్కువ మట్టి పడదు, లేదంటే గింజల మీద ఉన్న మట్టి పక్కకు వెళ్ళకుండా ఉంటుంది. అందుకోసమని నేను ఈ లాస్ట్లో తవ్వుకుంటున్నా. కాలువలాగా తవ్వడం వల్ల ఒకే చోట ఈ ఒకే కాలువలో ఇవి ఉంటాయి కదా, ఇక్కడ కొంచెం వాటర్ వేయలేదు, చాలా గట్టిగా ఉంది మట్టి. చూడండి లోపల మొత్తం పొడి పొడిగా ఉంది. గింజలు పెట్టిన తర్వాత సరిపడా వాటర్ చాలా బాగా వేసుకోవాలి, నిండుగా వేసుకుంటాను. ముందైతే గింజలు పెట్టుకోవడానికి లోతుగా తవ్వేశాను. ఇంక ఇప్పుడు బీన్స్ తీసుకుని అక్కడొకటి అక్కడొకటి కొంచెము వీక్గా ఉన్నటువంటి గింజలు ఉంటే రెండు వేసుకోవాలి. రెండిట్లో ఏదో ఒకటి మొలుస్తుంది కాబట్టి ఈ కాలువలో ఒక ఐదారు చోట్ల వేసుకుంటాను. కట్టలకు కూడా ఈ విధంగా పెట్టుకోవడం వల్ల చక్కగా వస్తాయి. బీన్స్కు యువతలికి కూడా మళ్ళీ కాలువలాగా తీసుకొని ఇక్కడ తోటకూర గింజలు వేసుకుంటున్నాను. దూరం నుంచి వేసుకుంటున్నాను. ఇవి కూడా మరీ దగ్గరగా కాకుండా చిన్న చిన్న చెట్లు కదా, రెండు మూడు సార్లు కట్ చేసుకుని వండుకోవచ్చు కాబట్టి ఇట్లా అక్కడ కొన్ని అక్కడ కొన్ని అలా కట్టలకు పెట్టుకుంటున్నాను. కొన్ని అయితే కాలువల్లో పెట్టేసుకున్నా. చూశారు కదా, ఈ విధంగా గట్లు గట్లుగా చేసుకుని ఇక్కడ పెట్టుకోవాలి. తోటకూర కానీ పాలకూర కానీ ఏవైనా ఇట్లా పెట్టుకుంటా నేను ఎప్పుడైనా. ఇప్పుడు చూడండి, ఎర్ర బెండ గింజలు ఇంకా గోకర గింజలు కూడా ఉన్నాయి నా చేతిలో. వీటిని పెట్టుకుందాం. వీటికి మాత్రం గుంటలు గుంటలుగా చేసుకుని పెట్టుకుంటాను. చూడండి, ఈ విధంగా రౌండ్గా తవ్వుకుంటున్నాను కదా. ఇట్లా రౌండ్ రౌండ్గా తవ్వుకొని బెండ గింజలు కానీ గోకర గింజలు కానీ పెట్టుకోవాలి. అంతేకాదు టమాటా చెట్లు కూడా ఇది ఈ విధంగానే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ గింజ వేసాను, మళ్ళీ తవ్వుకొని పైనుంచి మట్టి వేసుకోవాలి. ఈ విధంగా మనకు కొంచెం వీక్గా ఉన్నాయి అనుకుంటే రెండు గింజలు వేసుకోవాలి, లేదంటే ఒక గింజ వేసుకుంటే సరిపోద్ది. గోకర గింజలు ఎప్పుడైనా కూడా వేస్తే మొలవట్లేదండి. ఈసారి బాగున్నా ఎలా ఉన్నా సరే రెండు రెండు గింజలు వేయాలనుకుంటున్నా.
చూడండి, తోటలోకి అయితే వచ్చేసాము. ఒక ఫోర్ డేస్ తర్వాత తోటకూర గింజలు మొలిసాయి. ఇప్పుడే మొలుస్తున్నాయి చూడండి, చిన్న చిన్న మొలకలు. వీటికన్నా వెనక్కి వచ్చినా సరే చీదారం వీటికన్నా ముందు వచ్చేస్తుంది. అక్కడక్కడ చీదారం మొక్కలు కూడా వచ్చినాయి. లాస్ట్లో బీన్స్ వేసుకున్నాం కదా చూడండి, అవి కూడా చక్కగా మొలిచినాయి. ఒక్కొక్కటే పెట్టుకున్నా అవి చక్కగా ఉన్నాయి కదా ఆరోగ్యంగా, అందుకని ఒక్కో గింజే వేసుకున్నా. అక్కడక్కడ నాపగా ఉన్నాయి, రెండు వేసిన రెండు మొలిచినాయి. చూసారు కదా, ఇక్కడ తోటకూర, అక్కడ బీన్స్, ఇక్కడ చూడండి గోకరి బెండ వేసిన కదా అవి కూడా వచ్చినాయి. గోకర చెట్లు, బెండ చెట్లు. ఇవి మారాకేసిన తర్వాత మళ్ళీ చూద్దాము. చూడండి, ఇవి బెండ చెట్లు చూస్తారు కదా, అక్కడక్కడ చేతుల్లోంచి జారి రెండు మూడు కూడా పడ్డాయి ఎక్స్ట్రాగా, అవి కూడా వచ్చినాయి. మెంతికూర కూడా చాలా బాగా వచ్చింది. నేను బీర గింజలు కూడా పెట్టిన. ఇక్కడ చూడండి మెంతికూర, మెంతులు కాలువలాగా చేసుకుని వేసుకున్నా కదా, మెంతికూర కూడా చాలా బాగా వచ్చింది. ఒక టెంకలో కూడా వేసుకున్నాను, అది వీడియో తీయలేకపోయినా. చూడండి మెంతులు ఒక రోజుకు సరిపడా వస్తుంది ఈ కూర. చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. దానిమ్మ చెట్టుకు దగ్గరలో బీరగింజలు పెట్టుకున్న, రెండు బీరగింజలు పెడితే రెండు వచ్చినాయి. చెట్టుకు పాకించవచ్చు కదా అని దానిమ్మకాయలు ఉడత ఉంచట్లేదండి, అందుకోసమని ఈ తీగ పాకిస్తే ఏమన్నా కాయలు ఉంటే అది చూడకుండా దక్కుతాయేమో కాయలు అని దానికి పాకించాలని అక్కడ పెట్టుకున్నా.
ఇక్కడ చూడండి ఎరుపు రంగు తోటకూర గింజలు, ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి.
ఇదే కింద అల్లం ఉందండి, పైనుంచి మెంతులు చల్లి కొద్దిగా మట్టి చల్లుకున్నా, ఇందులో కూడా చాలా బాగా వచ్చింది చూడండి మెంతికూర. విత్తనాలన్నీ చల్లిన రోజే ఇది కూడా చల్లుకున్నా. మెంతికూర ఏ విధంగా వేసినా సూపర్గా పండుతుంది. మెంతికూర అయితే నాకు చాలా ఇష్టం, అసలు ఆ స్మెల్లే చాలా ఇష్టము.
చూసారా ఎరుపు రంగు తోటకూర మారాకు వేసింది. ఇదంతా గంజేరలమండి, ఇదంతా తీసేయాలి. ఇది కూడా కూర వండుకుంటాం కానీ మొత్తం వస్తే బాగుండదు కదా, మొత్తం అదే వస్తే ఏం బాగుంటుంది. అందుకోసమని నేను వేసుకున్నాను కదా వెరైటీ తోటకూర ఆ గింజలండి, ఇవి కూడా మారు ఆకు వేసినాయి. ఇదిగో చూడండి గోకరకాయ గింజలు, ఇవి మొన్న మొలిసిన వెంటనే చూపించాను కదా, మారాకు వేసి మారాకు వేసి పెద్దవిగా అయ్యాయి. ప్రతి చోట రెండు పెట్టుకున్న రెండు వచ్చేసినాయి.
ఇప్పుడు ఈ గంజేరాలం ఉంది కదా, పునర్నవ ఆకు, ఇది అప్పుడప్పుడు తీసి ఇట్లా లేతగా ఉన్నప్పుడే నేను కాస్త వండుకుంటాను. ఎవరైనా అడిగితే ఇచ్చాను అనుకోండి, ఇదంతా క్లీన్ అయిపోతుంది తోట. కొంచెం ఉంచుకుంటాను, కొద్దిగంత ఉంచుకొని వండుకోవడానికి, మిగతాది ఎవరికైనా ఇచ్చేస్తే ఇంకా వాళ్ళు తిన్నట్టు ఉంటుంది, తోట క్లియర్ అయినట్టు కూడా ఉంటుంది కదా. చూడండి గోకర గింజలు అక్కడక్కడ వచ్చినాయి. మొత్తం చీదారం మళ్ళీ పుట్టింది చూసారా, ఎంత తీసేసినా. ఇదిగోండి తోటకూర, వెరైటీ తోటకూర గింజ అక్కడ కొంచెం పెద్దదిగా వచ్చింది చెట్టు. ఇంకా మనం ఇవి కాకుండా మనం అవి కాకుండా ఇంకా బీన్స్ వేసుకున్నాం కదా, రెడ్ కలర్ బీన్స్ చూడండి. ఇంక ఇవి తీగ సాగుతాయి. మనం రెడ్ కలర్ బీన్స్ అన్నీ రెడ్ కలరే వేసుకున్నాము. Red colour beans, red colour బెండ, రెడ్ కలర్ తోటకూర. చూడండి ఎరుపు రంగు బెండకాయలు కాస్తాయి. ఇది బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుందట, ఇది చాలా మంచిది. అంతేకాదు క్యాన్సర్ నివారణలో చాలా బాగా ఉపయోగపడుతుందట. చూద్దాం, ఇవి కూడా చూడండి మారాకు వేసి పెద్ద పెద్దవిగా అయినాయి. చూసారు కదా, వర్షాలు పడేసరికల్లా మనం ఏ విధంగా చేసుకున్నాం తోట. ఇదిగో చూడండి మెంతి కూర లైన్లు లైన్లుగా వేసుకున్నాను కట్టకి అక్కడక్కడ. చూసారు కదా, ఇదేమో కట్టకి నిలువుగా వేసాను, ఇవి అడ్డంగా వేసుకున్నాను.
టెంకలో వేసింది మాత్రము ఈరోజు కూర కూడా చేసేసిన అండి. మనం రెండు బీరగింజలు కూడా వేసుకున్నాం కదా,
చూడండి ఇవి కూడా పెద్దవిగా అయ్యాయి.
అంతేకాదు అంతకుముందు ఎండాకాలంలో వేసుకున్నటువంటి బీర చెట్టు ఎండాకాలంలో కాయలేదు, కానీ ఇప్పుడు
చూడండి ఈ టమాటా నారు వచ్చేసింది. టమాటా నారు కూడా చక్కగా, మిరపనారు మాత్రం ఇంకా సరిగ్గా రాలేదండి. మట్టి ఎక్కువ పడిందా లేదంటే గింజలు బాగాలేవా తెలీదు. చూడండి ఒక మూడు గింజలు మాత్రమే మొలిచినాయి, ఇంకా మిగతాయి మొలుస్తాయి. బెండ చెట్లు కూడా ఎండాకాలంలో వేసుకున్నా, వర్షాకాలం రాగానే కాయాలని ఇంకా కాయట్లేదు. అవి నాటువండి, అందుకని ఇంకా టైం పడుతుంది, లేటుగా కాస్తాయి, ఎక్కువ రోజులు కాస్తాయి ఈ నాటు. ఇవి తెల్లగా ఉంటాయి ఈ కాయలు. చూడండి ఈ టెంకలో చాలా చక్కగా వచ్చింది కదా మెంతికూర, మొత్తం తినేసినాము, వండేసుకున్నాము. ఇందులో అయితే ఆకాకర చెట్టు వచ్చిందండి.
ఇంతకుముందు వచ్చి నుండే ఎండాకాలం చనిపోయి మళ్ళీ వస్తుంది. ఆగాకర చెట్లు ఎప్పుడైనా అదే విధంగా వస్తాయి. చూసారు కదండి ఏ విధంగా వేసుకున్నా, ముందుగానే వేసుకోవడం వల్ల చక్కగా వచ్చినాయి. ఇంకా వర్షాలు ప్రారంభం కాలేదు, ఓన్లీ మబ్బులే వస్తున్నాయి. వర్షాలు వచ్చేసరికి ఈ ఆకుకూరలు వాలిపోకుండా చక్కగా పెరగడం కోసమని నేను ముందుగా వేసుకున్నాను. ఆ చిదారం కూడా బీకితే ఫాస్ట్గా ఇంకో. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.